के किन्छस्? बिहा हुन केटाको लागि टोपी किन्छ अरे। ए त्यो हेर।
ఏమండి, మా వదినకి తీసుకెళ్ళాలి కానీ మంచి చీరలు చూపించండి.
यो
teluguలో చెప్తే ఎలా అర్థమవుతుందిరా? Show me some saris. చీరలు చూపించమంటే చేతులు చూపిస్తుంది ఏంట్రా ఇది?
ఈ నేపాల్ వాళ్ళంతా ఇంతే భయ్యా, మనం ఒకటి అడిగితే వాళ్ళు ఇంకోటి చూపిస్తారు.
I want some saris. Saris.
के हो?
ఏంటండి క్యో క్యో, ఏంటి క్యో క్యో, ఏది అడిగినా క్యో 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 క్యో. ఈ నేపాలి భాష చచ్చిపోతున్నాం. కాఫీ అడిగితే క్యో, సిగరెట్ అడిగితే క్యో, టిఫిన్ అడిగితే క్యో, అసలు క్యో. భయ్యా భయ్యా మేకపిల్ల వచ్చింది, దాన్ని అడిగి తెలుసుకుందాం.
One minute. Excuse me. Saris. I want some saris like this. Yeah.
Sari. आऊ आऊ।
ఆవో భయ్యా, దీనికి అర్థమైపోయింది.
तँलाई बिहा गर्ने केटाले तेरो लागि बिहाको साडी किन्छ अरे।
అమ్మయ్యా, కరెక్ట్ గానే చూపించింది. ఈ కుయ్య కుయ్యగలకి పట్టుకుని చూపిస్తే కానీ అర్థం కాదు.
ఇది ఎలా ఉందిరా?
నాకు నచ్చింది, మరి వదినకు నచ్చుద్దో లేదో. ఉండు, ఆ కిలికిలి అడిగొస్తా.
ఇప్పుడు ఆ పిల్లతో అంత రిలేషన్ అవసరమా?
ఆడవాళ్ళ టేస్ట్లు ఆడవాళ్ళకే తెలుస్తాయి. నువ్వు ఉండు. ఇదిగో కిలికిలి. ఏ క్యో క్యో ప్రియా భయ్యా చిచ్చా ప్రియా పడే పుంజర్రి. చిచి, ఇది నచ్చలేదంట భయ్యా. ఏ క్యో క్యో ఇద్దరు పిల్లలు పుంజరి తెచ్చింది, ఇది కూడా నచ్చలేదంట భయ్యా.
నువ్వు ఉండి, నేను తెస్తాను, గ్యారంటీకి నచ్చుతుంది. ఏ క్యో క్యో చెప్పానుగా నచ్చుతుందని. Pack this. ఇదేంట్రా టోపీ చూపిస్తుంది?
వాళ్ళ తాత కొంటుందేమో, మగవాళ్ళం కదా, మగవాళ్ళ టేస్టులు మగవాళ్ళకి తెలుస్తాయని మనల్ని అడుగుతుంది.
అలాగా? నాన్న super.
Fantastic.
Excuse me, thank you. టైంకి వచ్చి మంచి చీర సెలెక్ట్ చేసావు.
के हो?
మళ్ళీ క్యో క్యో క్యో.
के थियो?
నువ్వు చెప్తే అర్థం కాదు భయ్యా, నేను చెప్తాను ఇలాగే.
అది మా వాడు.
ఇప్పుడు ఈ చీర నువ్వు సెలెక్ట్ చేసినట్టు మా భయ్యా మిస్సెస్ తో చెప్తాం.
भले भले।
ఓరి నీ అమ్మ, చీర తీసుకుపోతుందంటే అయ్యో.
మరి తీసుకెళ్ళిపోదేంటి? నువ్వు చేసిన సైకిల్ ఈ చీర నీ కోసమే తీసుకోమ్మా అన్నట్టుంది. ఇదిగో గిలిగిలి.
హలో,
అల్లో అనకాపల్లి, ఏంటి నువ్వు గుడికొచ్చావా?
మీకోసమే వచ్చాం. ఏంటి మీ ఫ్రెండ్?
మా ఫ్రెండ్ లోపల ఉన్నాడు. ఏంటి పని?
మీ ఫ్రెండ్ని పెళ్లికి పెళ్ళడానికి వచ్చాడు.
ఏంటి పెళ్లిళ్ళకి తద్దినాలకు వచ్చే తీరిక మా భయ్యాకు లేదు, ఆయన చాలా బిజీగా ఉన్నాడు.
ఇదిగో ఆయన వచ్చింది పెళ్లి పిలుపులు కాదు, పెళ్లి కొడుకుని తీసుకెళ్ళడానికి.
పెళ్లి కొడుకా? పెళ్లి కొడుకు ఏంటి?
మీ ఫ్రెండ్ మనీషాని ప్రేమించాడు కదా, అందుకని పెళ్లి ఫిక్స్ చేశారు. ఇంకో గంటలో పెళ్లి.
గంటలో పెళ్ళంటే బాబు.
ఇక్కడ అంతేనే బాబు, 3 నిమిషాల్లో ముహూర్తం పెట్టి 30 నిమిషాలు పెళ్లి జరిపించేస్తారు.
ఇదిగో చూడు, ఆ రోజు మేకపిల్లని కాపాడటం కోసం మా వాడు మనిషిని ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పానయ్యా.
అంటే శ్రీరామ్ మనీషాన్ని ప్రేమించడం లేదా?
శ్రీరామ్ తన భార్యను తప్ప ఇంకెవరిని ప్రేమించలేదు, ప్రేమించలేడు.
అంటే శ్రీరామ్కి ఇదివరకే పెళ్ళైపోయిందా? మరి మొన్న మనీషాకి పెళ్లి చీర కూడా ఇచ్చారట.
మేమెక్కడిచ్చామయ్యా బాబు, ఆ అమ్మాయి లాక్కుని పరిగెట్టింది.
అమ్మ బాబోయ్, కొంప మునిగిపోయింది. ఇప్పుడు ఎలా?
ఈ విషయం వాళ్ళకి చెప్పి ఆ మేకపిల్లకి వేరే సంబంధం చూడమని చెప్పు. కట్నం ఏమైనా కాలుస్తే మేము ఇస్తాం.
చాలా డేంజర్ అయ్యా బాబు. వాళ్ళు పెళ్లి ఫిక్స్ చేశారంటే జరిగిపోవాల్సిందే, లేకపోతే గుండు కొట్టించి గుడ్లతో కొట్టి నానా హింసలు పెట్టేస్తారు.
छिटो गर, ढिलो किन भयो?
అదే చెప్తున్నా.
త్వరగా పంపించమంటున్నాడు. ఎలాగ నీ పెళ్లి జరిగేలా చూడు, లేకపోతే మీ ఇద్దరు ఇక్కడే జీవితాంతం అడుక్కు తినాల్సి వస్తుంది.
ఓరి నాయన, ఇది ఎక్కడ కూడా బాబు. సర్లే, మా వాడికి ఏదో నచ్చ చెప్పి నేను తీసుకొస్తాను, కానీ ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
దర్బార్ స్క్వేర్కి వచ్చేయండి. యోలేరే అవుచారే హమీజుం.
छिटो आउनुहोस्।
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా. తీసుకెళ్ళకపోతే వాళ్ళు చంపేస్తారు, తీసుకెళ్లి పెళ్ళంటే వీడు చంపేస్తాడు. ఇప్పుడు ఎలాగా? భయ్యా భయ్యా, మనం అర్జెంటుగా ఒకసారి దర్బార్ స్క్వేర్కి వెళ్దాం పదా.
దేనికి?
అక్కడ మతాధికారుల చేత పూజలు ఏర్పాటు చేయించా. అక్కడికి వచ్చి నువ్వు అరగంట పూజ చేసావంటే పిల్లలు పుడతారంట.
ఎవరికి?
నీకే.
మాట్లాడితే మీనింగ్ ఉండాలి. పూజ చేస్తే పిల్లలు ఎలా పడతారు?
ఏ నోట్లో ఏ మంత్రం ఉందో నా మాట కాదనక భయ్యా. రా చెప్తారా, రా రా. శుభమా అంటూ వెళ్తుంటే ఈ దరిద్రుడు ఇప్పుడే ఎదురు రావాలా?
ఏమైందిరా?
ఏమవుతుంది? మన ఫ్యూచర్ మన కళ్ళ ముందే కనపడి welcome welcome అంటుంది.
ఫ్యూచర్ ఏమిటి?
ఏం లేదులే.
ఈ ఫేస్ ఎక్కడో చూశాను రా.
ఎక్కడో చూడటం ఏంటి భయ్యా, వీడు మన మాజీ మేనేజరు.
అయ్యి బాబోయ్, అసలు గుర్తుపట్టలేదురా వీడిని.
మనం గుర్తుపట్టలేనంత ఎత్తు ఎదిగిపోయాడు.
ఏమయ్యా, నీకేమైనా బుద్ధుందా? ఒక ఆడపిల్లకి అన్యాయం చేసి ఎలా బతికి బట్ట కడదాం అనుకున్నావు?
అందుకేగా బట్టలు లేకుండా పోయాడు.
ఇదిగో, ఇలా అడుక్కుని బతికే బదులు ఏ రైలు కిందైనా హెడ్ పెట్టి చావు.
వద్దు భయ్యా, సలహాలు ఇచ్చే పొజిషన్లో మనం లేవు. వాడికి 100 రూపాయలు ఇవ్వు.
ఇలాంటి ఎదవలకు నేను చచ్చినా ఇవ్వను.
భయ్యా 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 భయ్యా, ఎంతైనా వాడు మన మేనేజరు, వాడికి 100 రూపాయలు ఇవ్వు. వీడిని చూస్తుంటే నువ్వే నా కళ్ళ ముందు మెదులుతున్నావు. భయ్యా, ఇంతవరకు ఏం కాలేదు భయ్యా, ఇక ముందేమవుతుందోనని.
రా,
భయ్యా, నీ అందమైన హెయిర్ స్టైల్ తో కలకాలం నువ్వు ఇలాగే ఉండాలి భయ్యా.
ఏడ్చేలేరా?
గోవిందా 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 గోవిందా.
ఇదేంట్రా పిల్లల పూజను పెళ్లికొచ్చినట్టు అందరూ ఎలా కూర్చున్నారేంటి?
అది వాళ్ళు కూడా నీలాగే పూజ కోసం వచ్చారు భయ్యా. ప్రేయర్ లిస్ట్ లో మనం ముందున్నాం.
बसा।
బస గెస్ట్ హౌస్ లోనే.
గెస్ట్ హౌస్ బస్ కాదు భయ్యా, బస్ అంటే కూర్చోమని. దా కూర్చో కూర్చో కూర్చో. అది
समाता।
ఇదేమిట్రా, మనం అడుక్కోవటానికి వచ్చాం అనుకుంటున్నాడా? బియ్యం ధర్మం చేస్తున్నాడు.
అబ్బాయి అది కాదు భయ్యా, ఇది పూజలో ఒక పార్ట్. ఆ బియ్యం పళ్ళెం పట్టుకొని సూర్యుడు చూపించు, పట్టుకో.
खानेकुराको साक्षी लिएर तेरो मनभित्रबाट मन पराउँछस् अघि?
ఏంట్రా ఏమన్నాడు?
అది నీకు పిల్లలు కావాలి కదూ అని అడుగుతున్నాడు.
అవునవును, నాకు ఒక ఆడ మగ, కాదు కాదు, ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగ పిల్లలు కావాలి.
ఆహాహా, పిల్లలంటే నీకెంత ప్రేమ భయ్యా.
पानीको साक्षी लिएर तैँले यो बिहालाई मन पराउँछस् अघि?
అదేంటంటే
నాకు అర్థమైపోయింది, కుంతీదేవి దశరథుడు పిల్లల కోసం ఇలాగే సూర్య నమస్కారాలు చేసేవారు. ఇది ఆ టైప్ పూజే.
పురాణాల్ని పుక్కిలించేసావు భయ్యా, అందుకని ఈజీగా క్యాచ్ చేసావు.
నేను చిన్నప్పటి నుంచి ఇంతే, ఒక్కసారి చూస్తే చాలు ఇట్టే పట్టేస్తాను.
పట్టేసావు కదా, తెలుస్తుంది.
बदलिदेऊ हो र?
అవు అవు, ఇది కూడా సూర్యుడి వైపు చూపించాలి.
అరే భలే పట్టేసావే,
अग्निको साक्षी लिएर यो केटीसँग मिलेर बसला
అర్థమైందా? మీ నాన్న నిన్ను పిల్లల కోసం వేధిస్తున్నాడు కదా అని అడుగుతున్నాడు.
Super catching.
हो र?
అవు అవు,
बेहुलीलाई ल्याऊ।
బేవ్లీలే ఆవు.
అడ్డడ్డడ్డడ్డే, నీకు నేపాలీ భాష కూడా వచ్చింది భయ్యా.
చెప్పాను కదా నేను చాలా ఫాస్ట్ అని.
అవును, ఇప్పుడు నువ్వు మాట్లాడిన దానికి మీనింగ్ ఏంటి భయ్యా?
ఇప్పుడు ఆరతి ఇచ్చాడు కదా, ప్రసాదం తీసుకురమ్మంటున్నాడు.
అరే
ఇదేమిట్రా ఈ మేకపిల్లని తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
అది సతీ సమేతంగా చేయవలసిన పూజ అంటే భయ్యా, వదిన ఇక్కడ లేదు కదా, అందుకని ఈ అమ్మాయిని టెంపరీగా మీ ఆవిడ చేసి కూర్చోబెట్టి పూజ పూర్తి చేస్తారంట.
ఇవన్నీ ముందే తెలిస్తే సీతను తీసుకొచ్చేవాడిని కదరా.
అంత టైం లేదు కదా భయ్యా, ఏదో టెంపరీ వైఫే కదా, అడ్జస్ట్ అయిపో. చెప్తా కూర్చో కూర్చో.
అది కాదు,
अबदेखि तिमीहरू दुईजना लोग्ने स्वास्नी हो।
ఇదేమిట్రా దాని చేయి తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు?
ఫినిషింగ్ టచ్ అనుకుంటా.
ఏం ఫినిషింగ్ టచ్ ఏంటో, లైఫ్ లో నా వైఫ్ తప్ప మరో ఆడపిల్లని టచ్ చేయలేదురా.
టెంపరీ వైఫే కదా, ఏదో అడ్జస్ట్ అయిపో ప్లీజ్.
अब दुईजना सुखसँगले बसला, सुहागरात मनाउनुला।
Okay okay దేరా, పూజ అయిపోయింది కదా, సంభావన ఆఫీస్కి వచ్చి తీసుకెళ్తాం అంటున్నారు.
okay okay అంటే భయ్యా. అలాగా
బాబు, తిమరు దుయిజాన సుఖీ సంగల బాస ఉంచాసు.
ఓకే ఓకే ఓకే, చాలా thanks అమ్మా, మా ఆవిడలాగా బాగా యాక్ట్ చేశారు. పదరా,
అదేంటయ్యా బాబు, అమ్మాయిని తీసుకెళ్ళకుండా ఒక్కడే వెళ్ళిపోతున్నావు?
పూజ అయిపోయింది కదయా.
పూజ ఏంటయ్యా, ఏమయ్య విషయం చెప్పలేదా? ఇప్పుడు మీకు జరిగింది పెళ్లి.
పెళ్ళా?
మరి
ఏంట్రా పెళ్ళి అంటాడు?
అవును భయ్యా, ఇప్పుడు నీకైంది పెళ్ళే.
మరి పిల్లల పూజని
అబద్ధం చెప్పాను,
స్నేహితుడు నమ్మితే ఇంత దూరం చేస్తావా?
సారీ భయ్యా, ఇది నేను కావాలని చేసిన తప్పు కాదు. ఆ రోజు ఆ మేక పిల్లని కాపాడటం కోసం ఈ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటావని చిన్న అబద్ధం చెప్పాను, వాళ్ళు నమ్మేశారు. దానికి తగ్గట్టు మొన్న మతాచారులు ఎదురుగా అమ్మాయి చీరిచ్చినట్టు చెప్పిందంట. ఇక్కడ వీళ్ళ ఆచారం ప్రకారం ఆడదానికి చీరిస్తే పెళ్లి చీరిచ్చినట్టేనంట.
ఈ విషయాలన్నీ నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
ఈ విషయం దాకా వస్తుందనుకోలేదు.
కనీసం పెళ్లి దగ్గర తీసుకెళ్లేటప్పుడు చెప్పచ్చు కదా.
చెప్తే నువ్వు కాదంటావు, నువ్వు కాదంటే వాళ్ళు దారుణమైన శిక్షలు వేస్తారని.
ఆ శిక్షలు నా భార్య కంటే నాకు ఎక్కువ కాదురా. నాకు తెలియకుండా నా సీతకి ఎంత శిక్ష వేస్తానో చూడు. సీతకి సంగతి తెలిస్తే సీత బతుకుతుందా? సీత లేకుండా నేను బతుకుతానా?